చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మీ దగ్గర కేవలం 30,000 ఉంటే చాలు, ఈ బిజినెస్ని చాలా ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు. జొన్న రొట్టెల బిజినెస్ని ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు, మార్కెట్ ఎట్లా ఉంటుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు నచ్చుతుంది. ఈ వీడియో కోసం ఒక 500 లైక్స్ ఇవ్వండి మాకు, మా టీంకి చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. జొన్న రొట్టెలు అనేది డయాబెటిక్ వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, 40-50 ఇయర్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ డైట్ని ఫాలో అవుతూ ఉంటారు. అందరూ తింటూ ఉంటారు, ప్రతిరోజు తింటారు చాలామంది. సో దీన్ని మనం టార్గెట్ చేసుకోవచ్చు వీళ్ళందరినీ కూడా. డిమాండ్ విషయానికి వస్తే మామూలు డిమాండ్ కాదు, విలేజెస్లో, టౌన్స్లో, మెట్రో సిటీస్లో, చిన్న చిన్న ఊళ్ళలో, ఆన్లైన్లో కూడా ఈ జొన్న రొట్టెకి చాలా డిమాండ్ అనేది ఉంది. దీన్ని మనం స్టార్ట్ చేయాలనుకుంటే కాస్త రీసెర్చ్ చేసుకోవాలి ఫస్ట్. ఎలా స్టార్ట్ చేస్తారు, ఏ విధంగా స్టార్ట్ చేస్తారు, ప్రాసెస్ గురించి మాట్లాడుకుంటే బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ మార్కెట్ యొక్క రీసెర్చ్ చాలా అవసరం. ఎందుకంటే మార్కెట్లో మనం వెళ్ళాలి అంటే ఏ ఏరియాలో జొన్న రొట్టెకి డిమాండ్ ఉంది, మీ ఏరియాలో డిమాండ్ ఉందా, దాని పరిస్థితి ఏంటి, ఎలా ఒక అపార్ట్మెంట్ దగ్గర, విల్లాస్ దగ్గర స్టార్ట్ చేసినప్పుడు దీని గ్రోత్ ఎట్లా ఉంటుంది, ఎంతమంది అక్కడ ఏజ్డ్ పీపుల్ ఉన్నారు, డైట్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇలాంటివి చెక్ చేసుకుని కాస్త రీసెర్చ్ అయితే చేయాలన్నమాట. అంటే మన టార్గెటెడ్ కస్టమర్స్ ఎవరు, ఎందుకంటే 40 years 50 years above cross అయిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆల్మోస్ట్ 50 to 60% తినేవాళ్ళు చాలామంది ఉంటారు. 40 to 50% కూడా కొన్ని ఏరియాస్లో ఉండొచ్చు, అక్కడ టార్గెట్ చేసుకోవాలి. హెల్త్ కాన్షియస్ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళని మనం టార్గెట్ చేసుకోవాలి చాలా జాగ్రత్తగా. జిమ్కి వెళ్ళే వాళ్ళు, హెల్తీగా ఆహారం తీసుకునే వాళ్ళు, సీనియర్ సిటిజన్లు, వీళ్ళని మనం టార్గెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే హెల్తీగా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు కూడా తినాలనుకుంటారు కదా. సో సీనియర్ సిటిజన్స్ తెలిసిందే, డాక్టర్స్ వాళ్ళకి చెప్తారు షుగరు, డయాబెటీస్ ఉండడం వల్ల. సో దీన్ని బేస్ చేసుకుని మనం మార్కెట్ని స్టార్ట్ చేయాలి. టార్గెట్ చేసే ఏరియాలో ఆల్రెడీ బిజినెస్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారనేది కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. పోటీదారులు ఎవరున్నారు, వాళ్ళు ఎట్లా సర్వ్ చేస్తున్నారు, ఇవన్నీ చూసుకోవాలి. అలాగే లొకేషన్ అనేది వెరీ మచ్ ఇంపార్టెంట్. నలుగురికి కనిపించేలా రోడ్డుకి దగ్గరలో ఉండాలి. ఈజీగా bus stand, railway station, schools, government sector, offices ఇట్లాంటివి ఉన్నది, అపార్ట్మెంట్స్ ఉన్న చోట కనుక పెడితే బిజినెస్ బాగా గ్రో అవుతుంది. అలాగే ఎక్విప్మెంట్, ఈ పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ ఏం అవసరం లేదు బిజినెస్ స్టార్ట్ చేయడానికి. చిన్న స్టవ్, తవా, అట్లాగే మిక్సర్ గ్రైండర్, ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్, చట్నీ గిట్నీ ఇవన్నీ చేసుకోవడానికి ఒక మిక్సర్ గ్రైండర్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ టేబుల్, కౌంటరు, లేకపోతే ఏదైనా రెంట్కి తీసుకోవచ్చు. స్ట్రీట్ ఫుడ్ స్టార్ట్ చేస్తే ఒక బండి ఇట్లాంటివి అరేంజ్ చేసుకోవచ్చు. ఎంతెంత పడుతుంది ఏంటనేది క్లియర్గా చూసుకోవచ్చు. మ్యాక్సిమం 2,000 5,000కి అట్లా అయిపోతుంది. ఇక్కడికి వచ్చేసి ఏంటంటే జొన్న పిండి లేకపోతే జొన్నలు, ఇది మనకి main equipment and raw material అనమాట. సో బయట మార్కెట్లో జొన్న 50 kgs 42 rupees పడుతుంది జొన్నలు. సరే ఒక 2,000 రూపాయలు వేసుకున్నా కూడా 100 kgs అయితే 4,000 వరకు ఉంటుంది. సో తక్కువలో కూడా ఇంకా మంచి క్వాలిటీలు దొరికితే డైరెక్ట్ రైతుల నుంచి కొనుక్కుంటే ఇంకా తక్కువలో మనకి కేజీ వచ్చేస్తుంది. సో 4,000 రూపీస్ 100 కేజీలకి మనకి పడుతుంది అనమాట అటు ఇటుగా. దాన్ని పట్టించడానికి పర్ కేజీ ఎంత అమౌంట్ ఉంటుంది దాంతో పట్టించుకోవాలి.
సో నెక్స్ట్ ఇలా స్టార్ట్ చేసే బిజినెస్ కాన్సెప్ట్లో చాలామందికి జొన్న రొట్టె చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అంటే ఇంతకుముందు చాలామంది పేరెంట్స్ చేస్తూ ఉండేవాళ్ళు, ఓల్డ్ ఏజ్లో చాలామంది ఇళ్ళు దీన్ని ఫాలో అవుతూ ఉండేవాళ్ళు, చేసేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా మనం చేసేవాళ్ళు తగ్గిపోయారు బాగా. కాబట్టి దీనికి సంబంధించిన మెషిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో 30,000 రూపీస్ తీసుకుంటే కనుక సెమీ ఆటోమేటిక్ మెషిన్ రావడం జరుగుతుంది. లెగ్ ప్రింట్ అంటే మన కాల్తో ప్రెస్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా జొన్న రొట్టె సెమీ ఆటోమేటిక్గా రెడీ అయిపోతుంది. ఇది ఒక సెమీ ఆటోమేటిక్ ప్రాసెస్ అని చెప్పుకోవాలి. దీని ప్రైస్ 30,000 ఉంటుంది. సో మన మెషిన్, మనం ఒక మనిషిని పెట్టుకుంటాం అనుకుంటే, లేదు మనం ఒక మెషిన్ యాడ్ చేసుకుని మనిషి లేకుండా హైజీనిక్గా వెళ్దామంటే అట్లా కూడా వెళ్ళొచ్చు. సో మెషిన్ని యాడ్ చేసుకుంటే ఇన్వెస్ట్మెంట్లో కాస్త ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది, లేదు అనుకుంటే తగ్గుతుంది. సో మీ బిజినెస్ మీ ఆపర్చునిటీ కాబట్టి మీరు ఎట్లా ప్లాన్ చేసుకుంటే అట్లా ఫాలో అయిపోవచ్చు. అట్లా ఓవరాల్గా చూసుకుంటే 30,000 నుంచి 50,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పడుతుంది. సో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మంచిగా వీళ్ళు ప్లాన్ చేయండి. లైసెన్స్ తీసుకోవాలి అంటే చిన్న చిన్న లైసెన్స్లు తీసుకుంటే సరిపోతుంది, పెద్ద పెద్ద అవసరం లేదు. ఈచ్ వితౌట్ కర్రీ ప్లెయిన్ జొన్న రొట్టె వచ్చేసి 20 to 30 rupees ఉంది మార్కెట్లో. దీన్ని కర్రీ యాడ్ చేసి 30-40 రూపీస్కి హ్యాపీగా అమ్ముకోవచ్చు. రఫ్ క్యాలిక్యులేషన్ ఒకసారి చెప్తాను మీకు. డైలీ ఒక 50 జొన్న రొట్టెలు సేల్ చేసాం మనం అని అనుకున్నా కూడా per day 1000 rupees of amount ఈజీగా వస్తుంది. దాంట్లో 50% ఆఫ్ మార్జిన్ మనం పెట్టుకోవచ్చు. లేదు ఒక 100 వరకు మనం సేల్ చేయగలము అనుకుంటే మనకి ఈజీగా 1000 రూపీస్ వరకు రావచ్చు. సో కర్రీ యాడ్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ కూడా తీసుకోవచ్చు. యావరేజ్ కింద మనం చూసుకుంటే ప్రతి నెల మన బిజినెస్ అప్స్ అండ్ డౌన్స్ బట్టి 30,000 to 60,000 వరకు తీసుకోవచ్చు ఒక సాధారణ వ్యక్తి. ఇది తగ్గొచ్చు, పెరగచ్చు. సో పెట్టుబడి అనేది పెట్టిన దాన్ని బట్టి, అది లేదు మనం మ్యాన్ పవర్ని పెట్టి చేయాలనుకుంటే ఆ వ్యక్తికి పర్ డే ఎంత అని చెప్పి 500 600 ఇచ్చి పర్ డే ఒక 400 ఇచ్చి ఒక మనిషిని మాత్రమే మనం పెట్టుకుని కూడా చేయించుకోవచ్చు. రొట్టి చేయడానికి మాత్రమే మనిషిని పెట్టుకుని మిగతా ప్రాసెస్ అంతా మనం చూసుకోవచ్చు కౌంటర్ని. అలా కూడా బిజినెస్ రన్ చేసుకోవచ్చు. డెలివరీ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకోవచ్చు. మనం ఆన్లైన్లో పర్మిషన్స్ అవి తీసుకుంటే, సర్టిఫికేషన్స్ తీసుకుంటే ఆన్లైన్లో కూడా సేల్ చేసుకోవచ్చు.